సరే, హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మీరు మోసపోవటానికి సిద్ధంగా ఉన్నంతకాలం అధికారంలో ఉన్నవాడు మిమ్మల్ని మోసం చేస్తూనే ఉంటాడు. మీరు గొర్రెల్లా తలోపినంతకాలం మీ తల నరకటానికి అధికారంలో ఉన్నవాడు సిద్ధపడుతూనే ఉంటాడు. మీరు చేతగాని వాళ్ళుగా, చావలేని వాళ్ళుగా, ప్రశ్నించలేని వాళ్ళుగా, తిరగబడలేని వాళ్ళుగా ఉన్నంతకాలం మిమ్మల్ని మోసం పదే పదే చేస్తుంటాడు. వాడి ఉద్దేశంలో మీరు ఒక క్వార్టర్ బాటిల్కి అమ్ముడుపోయి ఓటేసేవాళ్ళు, డబ్బులు తీసుకొని ఓటేసేవాళ్ళు, మీకు ప్రశ్నించడం చేత కాదు, తిరగబట్టడం చేత కాదు అని చెప్పేసి వాడి ఉద్దేశం. అందుకనే పదే పదే అధికారంలో ఎవరున్నా, ఏ రాజకీయ పార్టీ ఉన్నా మిమ్మల్ని మోసం చేస్తూనే ఉంటుంది. ఇవాళ తెలంగాణలో ప్రజాస్వామ్యం పట్ట పగలు కూలి అయిపోయింది. ప్రజల ఓటుకి విలువ లేకుండా పోయింది. పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేల ఫిరాయింపు విషయంలో ఒక ఐదుగురు మీద telangana assembly స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు తన నిర్ణయాన్ని ప్రకటించారు. వాళ్ళు ఒక ఐదుగురు మీద, ఆ ఐదుగురు పార్టీ మారినట్టు సరైన ఎవిడెన్స్ లేదంట. ఇంకా వాళ్ళు టెక్నికల్గా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనంట. మీ అందరికీ తెలుసు కదా, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. మీ అందరి కళ్ళ ముందే పార్టీ మారారు. కానీ దాంట్లో ఒక ఐదుగురు పార్టీ మారినట్టు సరైనటువంటి ఎవిడెన్స్ లేదంట. అందుకని ఆ ఐదుగురు మీద బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన అనర్హత వేటు పిటిషన్ను కొట్టేశారు. మాట్లాడుకుందాం, నిజంగా పార్టీ మారిన వాళ్ళు ఎవరు, మారని వాళ్ళు ఎవరు, ఎవరిని ఎవరు మోసం చేస్తున్నారు, అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది, అన్ని విషయాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మందిలోకి వెళ్ళాలంటే మీ లైక్ అవసరం. అలాగే మీ ఫ్రెండ్స్ గ్రూపులో ఈ వీడియోని షేర్ చేయండి. మన వాస్తవాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ వచ్చిన తర్వాత పార్టీ ఫిరాయింపులు అనేది చాలా తీవ్రంగా చూస్తూ ఉన్నాం మనం. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చింది. ఆనాటి టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది, కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. ఆనాడు టీడీపీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేని, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేని పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీ తన పార్టీలో చేర్చుకుంది. ఆనాడు టీఆర్ఎస్ పార్టీ చెప్పింది ఏంటి అంటే, ఇప్పుడే ఏర్పడ్డ తెలంగాణ, తెలంగాణ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ఆంధ్ర శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి, ప్రభుత్వాన్ని కాపాడుకునే దానికోసం మేము చేర్చుకుంటున్నామని చెప్పింది. రాజకీయ పునరేకీకరణ అని చెప్పింది. సరే, అప్పుడున్న పరిస్థితుల్లో దాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేశారు. నిజానికి టీడీపీ నుంచి గెలిచినటువంటి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ని డైరెక్ట్గా మంత్రి చేశారు. ఇది రాజ్యాంగ విరుద్ధం. కానీ ఆనాడున్న పరిస్థితుల్లో ప్రజలు దాన్ని కూడా యాక్సెప్ట్ చేశారు. ఈసారి పార్టీ మారటానికి అవకాశం లేకుండా, ప్రభుత్వం పడిపోవటానికి అవకాశం లేకుండా, ఎవరూ కుట్రలు చేయడానికి అవకాశం లేకుండా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఎనభై తొమ్మిది సీట్లు ఇచ్చి బీఆర్ఎస్ పార్టీని, ఆనాటి టీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆస్వాదించారు. ప్రజలు రెండోసారి పట్టం కట్టారు కేసీఆర్ ప్రభుత్వానికి. ఎనభై తొమ్మిది సీట్లు వచ్చినా సరిపోలేదనుకున్నారు ఏమో, మళ్ళా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొద్ది మంది ఎమ్మెల్యేలను కూడా లాగేసుకున్నారు. టీడీపీ పార్టీ నుంచి గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలని లాగేసుకున్నారు. టీడీపీ శాసనసభ పక్షాన్ని, కాంగ్రెస్ శాసనసభ పక్షాన్ని తన పార్టీలో విలీనం చేసుకున్నారు. శాసనసభ పక్షాలు విలీనం కావటం వల్ల అనర్హత వేటు అనేటువంటి సమస్య తలెత్తలేదు. మామూలుగా గెలిచిన ఎమ్మెల్యేలు టూ బై థర్డ్ ఎమ్మెల్యేలు కనుక పార్టీ మారితే అనర్హత వేటు ఉండదు. కాబట్టి టెక్నికల్గా అనర్హత వేటు అనేటువంటి సమస్య లేకుండా పోయింది. ఆనాడు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే సబితా ఇందర్ రెడ్డి బీఆర్ఎస్ ప్రభుత్వంలో, కేసీఆర్ ప్రభుత్వంలో మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. సరే, ఆనాడు అది చెల్లుబాటు అయింది. ఆనాడు రేవంత్ రెడ్డి దాని మీద చాలా సీరియస్గా మాట్లాడేవారు. పార్టీ మారిన ఎమ్మెల్యేల ఇళ్ల ముందు చావు డప్పులు కొట్టాలని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆందోళన చేశారు. సరే, మొన్న రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు ప్రజలు. అరవై నాలుగు సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. వాళ్ళ మిత్రపక్షం సిపిఐకి ఒక స్థానం గెలిపించారు ఖమ్మం జిల్లా కొత్తగూడెం నుంచి, అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఇప్పుడు విభజిత జిల్లాల్లో కొత్తగూడెం స్థానం నుంచి సిపిఐ గెలిచింది. మొత్తం అరవై ఐదు కాంగ్రెస్ కూటమికి వచ్చాయి, ముప్పై తొమ్మిది సీట్లు బీఆర్ఎస్కి వచ్చాయి, ఎనిమిది సీట్లు బీజేపీకి వచ్చాయి, మిగతా ఇవి ఎంఐఎం గెలిచింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు రకరకాల కారణాలతో చనిపోయారు, ఉప ఎన్నికలు వచ్చాయి. అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేతుల్లో అఫీషియల్గా అరవై ఆరు స్థానాలు ఉన్నాయి, సిపిఐతో కలిపితే అరవై ఏడు స్థానాలు ఉన్నాయి. సో ప్రభుత్వానికి ఇబ్బంది ఏం లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలని తన పార్టీలో చేర్చుకుంది, దపదపాలుగా చేర్చుకుంది. అందరికీ తెలుసు, నేను కావాలంటే ఎవిడెన్స్ చూపిస్తాను, మీ అందరికీ ఫోటోలు చూపిస్తాను. ఇదిగోండి కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నటువంటి, కాంగ్రెస్ కండువాలు కప్పుకుంటున్నటువంటి ఫోటోల్ని మీకు నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను. వీళ్ళు కాంగ్రెస్ కండువాలు కావు, దేవుడి కండువాలు అని చెప్పొచ్చు కాక, జాతీయ కండువాలు అని చెప్పొచ్చు కాక, ఇది అబద్ధం అని అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఒక ఎమ్మెల్యే అబద్ధం చెప్పడం ఏందండి? లక్షల మంది ఓట్లతో గెలిచినటువంటి ఒక వ్యక్తి, లక్షల మందికి ప్రాతినిధ్యం వహించే ఒక వ్యక్తి చట్టసభల్లో అబద్ధాలు చెప్పను, నిజాయితీగా ఉంటాను, నీతిగా ఉంటానని ప్రమాణం చేసిన ఒక వ్యక్తి ప్రజలందరి కళ్ళ ముందు పార్టీ మారి మారలేదు అని అబద్ధం చెప్పడం అంటే ఎవరిని మోసం చేస్తున్నట్టు? ఎవరిని మోసం చేస్తున్నట్టు? ఓటేసిన ప్రజల్ని కాదా? ఓటేసిన ప్రజల్ని కాదా? అధికారం ఎక్కడుంటే బెల్లంలో అక్కడికి వెళ్ళిపోతుంటారు. ఎందుకు? పనుల కోసం, నిధుల కోసం, వాళ్ళ డబ్బుల కోసం, వాళ్ళు ఆక్రమించుకున్న భూముల కోసం. వీళ్ళెవరికి కాంగ్రెస్ సిద్ధాంతం మీద కానీ, బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళకి బీఆర్ఎస్ సిద్ధాంతం మీద కానీ, ఎవరికి పార్టీల సిద్ధాంతాల మీద ప్రేమ లేదు, పార్టీల విధానాల మీద ప్రేమ లేదు, అధికారం మీద మాత్రమే ప్రేమ. అధికారంలో ఉంటే పనులు చేసుకోవచ్చు అనే దాని మీద ప్రేమ, అధికారం ఉంటే వచ్చే సంపద మీద ప్రేమ. కేవలం సంపద కోసం పార్టీ మారారు. మళ్ళా ఉప ఎన్నికలు వస్తే ఖర్చు పెట్టాలి, ఖర్చు పెట్టినా గెలుస్తామో లేదు గ్యారంటీ లేదు. అందుకని ప్రజల ముందు పార్టీ మారామని ఒప్పుకోవాలంటే భయం. అందుకని చట్టంలో ఉన్న లూప్ హోల్స్ ఉపయోగించుకొని టెక్నికల్ ఎవిడెన్స్ అనే పేరుతో తప్పించుకుంటున్నారు. ఎంత దుర్మార్గం అండి! ఈ పది మంది పార్టీ మారలేదా? ఎవరికి తెలియదు పార్టీ మారినట్టు? ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఈ పది మంది ఏ పార్టీ అభ్యర్థుల కోసం పనిచేస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ మద్దతిచ్చిన అభ్యర్థుల కోసం కాదా? కాదా? కడియం శ్రీహరి ఎవరికి మద్దతుగా తిరుగుతున్నారు? తెల్లం వెంకట్రావు ఎవరికి మద్దతుగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు? తర్వాత జగిత్యాల సంజయ్ కుమార్ కావచ్చు, తర్వాత అరకపూడి గాంధీ కావచ్చు. అరకపూడి గాంధీ అంటే ఇంకా గ్రామ పంచాయతీ ఎన్నిక రాలేదేమో, అతను అర్బన్ పరిధిలో ఉంటాడు, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే. పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ, కాలె యాదయ్య చేవెళ్ళ, తర్వాత గద్వాల్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి, పటాన్చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. మొత్తం పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. ఈ పది మంది ఎమ్మెల్యేలు అర్బన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి అరకపూడి గాంధీని తీసేస్తే, దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యేని తీసేస్తే, మిగతా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తున్నటువంటి సర్పంచ్ అభ్యర్థుల గెలుపు కోసం గ్రామాల్లో పనిచేయట్లేదా? ఖైరతాబాదు ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థిగా సికింద్రాబాద్ నుంచి పోటీ చేయలేదా? ఇదంతా ప్రజలకు తెలియదా? సరే, టెక్నికల్గా దొరికిపోయాడు దానం నాగేందర్ కాబట్టి దానం నాగేందర్ మీద అనర్హత వేటు వేస్తారేమో. ఇప్పటికైతే ఐదుగురు ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వే లేదు అని చెప్పేశారు ఇక క్లియర్గా. ఎవరు ఐదుగురు ఎమ్మెల్యేలు? అరకపూడి గాంధీ పార్టీ మారలేదట, బీఆర్ఎస్ పార్టీలోనే టెక్నికల్గా ఉన్నాడట. తెల్లం వెంకట్రావు అతను కూడా పార్టీ మారలేదట. తర్వాత గద్వాల్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి అతను కూడా పార్టీ మారలేదట. తర్వాత పటాన్చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అతను కూడా పార్టీ మారలేదట.
వీళ్ళంతా పార్టీ మారలేదట. తర్వాత రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, అతను కూడా పార్టీ మారలేదట. వీళ్ళందరూ ముఖ్యమంత్రి కాబట్టి రేవంత్ రెడ్డిని కలిశారట, జాతీయ కండువాలు కాబట్టి కప్పుకున్నారట. మరి రాహుల్ గాంధీని ఎందుకు కలిశారో? కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి ఎందుకు పోయారో? గాంధీ భవన్కి ఎందుకు పోయారో? కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులు తరపున ఎందుకు ప్రచారం చేస్తున్నారో? దీనికి సమాధానం ఎవరు? ఇప్పుడు ఈ ఐదుగురు పార్టీ మారలేదు కదా, టెక్నికల్ ఎవిడెన్స్ లేదు కదా, వీళ్ళందరూ వాళ్ళ ఇళ్ల మీద బీఆర్ఎస్ జెండాలు కట్టుకుంటారు. ఇప్పుడు వీళ్ళందరూ తెలంగాణ భవన్ బీఆర్ఎస్ ఆఫీస్కి పోతారా? ఇప్పుడు పోతారా? బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎన్నికల్లో ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి కదా, పార్టీ గుర్తుల మీద జరిగే ఎన్నికలు కదా, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుపు కోసం పనిచేస్తారా? ఎవరిని మోసం చేస్తున్నారు? ఓటేసిన ప్రజల్ని మోసం చేస్తున్నారు, కళ్ళ ముందు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. ఇంత బహిరంగంగా మోసం చేస్తున్న చేతుల్లో చట్టాలు ఉండాలా? చట్టాలు చేసే శాసనసభలు ఉండాలా? ఏంటి అంటే మనం చేతగానోళ్ళమనా? మనం ఏం చేయలేమనా? ప్రజలారా మారండి, ప్రజలారా వినండి, ప్రజలారా పిడికలు బిగించండి. మనం చేతవాని చేతగాని వాళ్ళుగా ఉన్నంతకాలం మన ఇలా మోసం చేస్తూనే ఉంటారు. నేను ఒక పార్టీని టార్గెట్ చేయట్లేదు, ఒక వ్యక్తిని టార్గెట్ చేయట్లేదు. అధికారంలో ఎవరున్నా సరే మన్ని మోసం చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే మనం అంటే చిన్న చూపు. మనం క్వార్టర్ బాటిల్ అమ్ముడు పోయి ఓటేస్తామని, మనం ఓటుకి నోటు తీసుకొని ఓటేస్తామని, మనమేమి మిగతా విషయాలు ఆలోచించలేమనేది మన మీద వాళ్ళకున్న ఒపీనియన్ కాదంటారా? కామెంట్ చేయండి. Thank you.